స్వాతంత్రం రాకముందు మహాత్మా గాంధీ మనకి బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు మా- వాళ్ళ బట్టలు మనం కొనమని మనకి చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో, వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా సరే మనం వాళ్ళ బట్టలు కొనొద్దు, మన బట్టలు మనమే తయారు చేసుకొని మనమే యూజ్ చేసుకోవాలనే సంకల్పంతో చర్కా తయారు చేశారు మహాత్మా గాంధీ గారు. ఆ చర్కా ద్వారా ఒక ఆర్గనైజేషన్ కావాలంటే కావాలి కాబట్టి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో పార్లమెంట్ యాక్ట్ ద్వారా ఖాదీ గ్రామీణ పరిశ్రమల commission, Khadi and Village Industries Commission స్థాపించడం జరిగింది. ఇది ఫస్ట్ మనకి ఆ రోజుల్లో ఉన్న నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ స్థితిగతులు, టెక్నాలజీని బట్టి పద్దెనిమిది చేతి వృత్తులు వాళ్ళు, చాకలి, మంగలి ఈ ఇలా ఉన్నారు కదా, గోల్డ్ స్మిత్, వాళ్ళకి సంబంధించింది. వాళ్ళకి న్యూ ఎక్విప్మెంట్స్ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి, ఉన్నదాన్ని ఇంకా బెటర్ లైవ్లీహుడ్లుగా ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులు చేసుకున్న దానికి అప్పుడు పద్దెనిమిది ట్రెడిషనల్ ఇండస్ట్రీతో పాటు ఖాదీ ఇండస్ట్రీ కూడా ఒకటి మెయిన్ చర్కాతోటి తయారు చేసి మన బట్టలు మనమే వాడుకొని, మన వస్తువులు మనమే వాడుకోవాలనే ఉద్దేశంతో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో పార్లమెంట్ యాక్ట్ ద్వారా ఇది స్థాపించారు. ఆ తర్వాత నిదానంగా అది ఇట్లా ఏడు సెవెన్ గ్రూప్స్ అయింది. మినరల్ బేస్డ్ ఇండస్ట్రీ, మన ఈ స్టోను, లైమ్ బట్టీలు, స్టోన్ క్రషర్స్, సిమెంట్ బ్రిక్స్, మట్టి ఇటుకలు, ఇట్లా ఈ మెటల్, బిల్డింగ్ మెటల్ సంబంధించిన మినరల్ బేస్డ్ ఇండస్ట్రీ. దానిలో ఏదైనా సరే మనం పెట్టుకోవచ్చు ఈ ఖాదీ ఇండస్ట్రీస్ ద్వారా. ఆ రోజుల్లో ఫోర్ పర్సెంట్ పర్ యానం ఉండేది. తర్వాత agro and food based industry, food సంబంధించిన అన్ని ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. Polymer chemical based industry, forest based industry, service industry, ఇట్లా ఏడు గ్రూపులతోటి ఏడు విధంగా పెట్టారు. అది ఇట్లా ఇట్లా అయిపోయి చాలా మంది దేశంలో దాదాపు ఇది నాన్ ప్రాఫిట్, లాభం ఉండదు, నష్టం ఉండదు. ప్రజల యొక్క స్థితిగతుల్ని వృద్ధిలో తీసుకొచ్చి వాళ్ళు మంచిగా ఉండేదానికి టెక్నాలజీ, మిషనరీ, ఇవి ట్రైనింగ్, ఈ capacity building, product design development, marketing support ఇవన్నీ కల్పించి ఇది పెట్టేదానికి ఖాదీ కమిషన్ పెట్టారు. ఇది కేవీఐసి గురించి సింపుల్ గా. మాది స్టేట్ క్యాపిటల్లోనే ఉంటది, జిల్లాలో ఈ ఆఫీస్ ఉండదు. ఇది ప్ర- ఈ రోజు మనం ముఖ్యంగా అక్కడ కూర్చొని మాట్లాడడం ఏంటంటే ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం. ఖాదీ కమిషన్ లో చాలా స్కీమ్లు ఉన్నాయి. అందులో ఒక మెయిన్ అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ స్కీము ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకము, Prime Minister Employment Generation Programme. ఇది రెండు వేల ఎనిమిది ఆగస్టు పదిహేనున లాంచ్ చేయడం అయింది ప్రైమ్ మినిస్టర్ అప్పుడున్న మన్మోహన్ సింగ్ గారి చేతుల మీద. అంతకుముందు ఇది రూరల్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ అని ఒకటి ఉండేది. కేవీఐసి, కేవీఐబి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుండేవాళ్ళు. డిఐసి వాళ్ళు రో- ప్రధానమంత్రి రోజ్గార్ యోజన అని ఉండేది. ప్రధానమంత్రి P M R Y, R E G P, Rural Employment Generation Scheme రెండింటిని మెర్జ్ చేసి పిఎంజీపీ స్కీమ్ చేసి ఇది రూరల్, అర్బన్ లో రెండింటిలో చేయొచ్చు. ఇంతకుముందు ఖాదీ గ్రామీణ పరిశ్రమ ఏంటంటే ఓన్లీ రూరల్ లోనే మాత్రం చేసేది. రూరల్, అర్బన్ ఎక్కడ ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే ప్రాజెక్ట్ బేస్డ్ మీద చేసుకోవచ్చు అని చెప్పేసి రెండు వేల ఎనిమిది ఆగస్టు పదిహేనున దీనిని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల పదహారు జూన్ ముప్పై వరకు ఆఫ్లైన్ లో జరిగింది. జూలై ఫస్ట్ రెండు వేల పదహారు నుంచి ఆన్లైన్, మొత్తం ఆన్లైన్ లో, మాన్యువల్ ఏముండదు. పిఎంజిపి పోర్టల్ ఉంటుంది. పిఎంజిపి ఈ పోర్టల్, పిఎంజిపి ఈ పోర్టల్ మీకు బ్రోచర్స్ ఇచ్చుంటారు, ఆ బ్రోచర్లో ఉంటుంది అది ఇక్కడ. ఆ పోర్టల్ ఓపెన్ చేస్తే మీకు అప్లికెంట్ లాగిన్ ఉంటుంది. అప్లికెంట్ లాగిన్లోకి వెళ్తే అసలు మనం ఈ అప్లికేషన్ మన జీరో నాలెడ్జ్, మన బుర్రలో ఏమి లేకుండా ఉన్నప్పుడు కూడా అది ఓపెన్ చేస్తే మనకి ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి ఒక్కో స్టేట్ ఒక్కో స్టేట్ లాంగ్వేజ్ లో ఉంటుంది. తెలుగు సెలెక్ట్ చేసి క్లిక్ చేస్తే డిమానిస్ట్రేషన్ చూపిస్తారు. అసలు మనం అసలు అప్లికేషన్ అంటే ఏంది, ఎట్లా తయారు చే ఎట్లా మనం అప్లోడ్ చేయాలా, ఏమేమి అవసరం ఉంది, అసలు దీనికి మనం ఏమేమి ముందుకెళ్ళాలా, ఏ స్కీమ్ పెట్టుకోవాలా, ఇవన్నీ. అది మీరు ఒకటికి నాలుగు సార్లు మీకు బుర్రలో ఎక్కేంత వరకు అది ఓపెన్ చేసి విని తర్వాత డాక్యుమెంట్స్ అని రెడీ చేసుకొని వన్ బై వన్ అప్లోడ్ చేసుకుంటూ ఆన్లైన్లోనే, మాన్యువల్గా ఏముండదు. అసలు ఎవరికి మీ డాక్యుమెంట్ ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏ బ్రోకరు ఏ మిడిల్ మ్యాన్ ఎక్కడ ఎవరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది ట్రాన్స్పరెన్సీ. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ఈ అప్లోడ్ చేసే ముందు అసలు మనం ఏమి యాక్టివిటీ పెట్టుకోవాలా డిసైడ్ చేసుకోవాలా. ఎలా చెప్పాడు పుల్లయ్య చెప్పాడు అని చెప్పేసి నేను అది పెట్టుకుంటాను, ఇది సబ్సిడీ వస్తుంది అనేది ఆశపడి పెట్టుకుంటే ఇది బ్యాంకబుల్ స్కీము. బ్యాంకులో మన ఆస్తులు తాకట్టు పెట్టి తీసుకుంటాము. ఆ రిటర్న్ రీపేమెంట్ మంత్లీ కానీ క్వార్టర్లీ కానీ చేయకపోతే వాడు వచ్చి ఆస్తులు జప్తు చేసి ఇంతకుముందు ఉన్న మంచి కండిషన్ కంటే తర్వాత మనం రోడ్డు మీద పడి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఫస్ట్ మన మైండ్కి మనకి తెలిసింది, మనకి ఏం యాక్టివిటీ సూటబుల్, మనకి ఎందులో నాలెడ్జీ ఉంది అని ఫుల్ అవగాహన పెంచుకొని మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయాలి. ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయాలంటే ఫస్ట్ మార్కెటింగ్, ఏదైతే మన యాక్టివిటీ ఫలానా స్కీమ్ పెట్టాలని అనుకున్నామో దానికి మనకి ఈ సంబంధించిన సపోజ్ అప్పడాలు అప్పడాలు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మా ఆర్గనైజేషన్ మేము స్టార్ట్ చేసాం కదా. నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో లిజ్జత్ పాపడ్ ఐదు ఐదు మంది లేడీస్ స్టార్ట్ చేశారు మహారాష్ట్ర పూణేలో. వాళ్ళు ఆ రోజుల్లో పొట్ట పూటకి గడవక వాళ్ళు మా దగ్గరకు వచ్చారు. మేము ఇచ్చిన ఆ రోజులు ఐదు వేలే. ఇవాళ వాళ్ళు రెండు వేల ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ లిజ్జత్ పాపడు. కార్పొరేట్ స్టాల్స్ ఉంటాయి కదా, సూపర్ బజార్లు, వాటిలో దొరుకుతుంది, మిగతా దగ్గర దొరకదు. వాళ్ళు చపాతీ కూడా చేస్తారు, ఇన్స్టెంట్ చపాతీ. ఆ స్టేజ్లో ఉండాలి. మనకి ఏదైనా సరే చేసుకోవాలి అనుకున్న దానికి అన్ని విధాలుగా A to Z first marketing. దీనికి ఎక్కడ మనం మన ప్రోడక్ట్ని ఎవరు కొంటారు, కొన్నాక మళ్ళీ వాడు డబ్బులు ఇవ్వాలి కదా, వాడి చేతిలో పెట్టి నువ్వు గమ్మునుంటే మళ్ళీ నీకు అది పని కదా, మళ్ళీ ఆ డబ్బులు కూడా వచ్చేటట్టు చూడాలి. ఎందుకంటే ఇది కలికాలం, వాడు ముందు ఏదో చెప్తే నీ దగ్గర మాయ మాటలు చెప్పి నీ ప్రోడక్ట్ గడప దాటేస్తాడు, తర్వాత ఇదిగో అదిగో అంటాడు, సంవత్సరమైనా రాదు. బాధపడేది ఎవరు? మనమే. అంత ఇదిగా లేదు కదా. ఇచ్చిన ప్రోడక్ట్ రావాలా, మళ్ళీ సరుకును తయారు చేసి మళ్ళీ మార్కెట్ అమ్ముకోవాలా, రిపీట్ అవుతూ ఉంటుంది. మార్కెటింగ్ సర్వే చేసుకొని మీరు బాగా పూర్తిగా కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాతనే మీరు ఈ ప్రాజెక్ట్ని మీరు సెలెక్ట్ చేసుకుని ఉండాలి. తర్వాత స్కిల్ లేబర్, ఏదైతే యాక్టివిటీ మీరు సెలెక్ట్ చేసుకున్నారో ఆ మిషనరీ ఉందో ఆ మిషనరీ మీద అందులో సంబంధించిన నిష్ఠానిష్టాతులైన అనుభవజ్ఞులైన స్కిల్ లేబర్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీరు తెలుసు, మీరు తెలుసుకొని ఉంటారు, కానీ మూడు వందల రోజులు అక్కడ మీరు చేయలేరు కదా. మీరు అటు ఇటు వెళ్తుంటాడు, ఆ మిషన్ వాడికి అప్పచెప్పి వెళ్ళిపోతే వాడు సార్ అది ప్రాబ్లం ఇది ప్రాబ్లం అని చెప్పేసి నీ ప్రొడక్షన్ ఆపేస్తాడు. నీకు అక్కడ అవతల సప్లై ఉంటుంది, మళ్ళీ ఇక్కడ ప్రొడక్షన్ ఆగిపోతుంది, ఇబ్బంది ఎవరికి? మీకే కదా.
అందుకని చెప్పేసి మీరు ఎక్కడున్నా సరే వాడు చెప్పింది అబద్ధం అని చెప్పేసి నువ్వు అట్లా కాదు ఈ విధంగా చేస్తే మళ్ళీ నీకు మిషన్ నడుస్తుందమ్మా అని తెలుసుకునే స్టేజ్ లో మీరు ఉండాలి. ఇది బాగా గుర్తుపెట్టుకుని ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు వీళ్ళు చెప్పారు చెప్పారని చెప్పేసి ఆవేశపడి తొందరపడి పెట్టకూడదు. మనం ఏం పెడుతున్నామో మనం ఎక్కడున్నా సరే వాడు ఏం చెప్తున్నాడు, అబద్ధం చెప్తున్నాడు, వాడు వైబ్రేషన్స్ మనం కనిపెట్టి నువ్వు చెప్పింది తప్పురా బాబు అట్ట కాదు ఇట్లా చెప్పని మళ్ళీ ముందుకెళ్లే స్థితిలో మీరు ఉండాలి. ఏదో ఇండస్ట్రీ పెట్టుకోండి, ఇది ఎంఎస్ఎంఈ సెక్టర్ అంటే ఏదో కిరాణా షాపు జెరాక్స్ షాపు అట్లా పెట్టుకొని మనం ఏదో వాడు చెప్పాడు సబ్సిడీ వస్తుందని ఇట్లా పెట్టుకొని మీరు తొందరపడితే ఇరుక్కుపోయేది. ఏదో ఈ రోజు హ్యాపీగా ఉన్నారు, ఏదో హ్యాపీగా బ్యాంక్ లోన్ తీసుకుని కట్టలేకపోతే రోడ్డును పడాల్సి వస్తుంది. Okay, skill labour, project report తయారు చేయాలంటే. మూడోది మెషిన్స్. నీకు పెట్టుకునే యాక్టివిటీలో ఏ మెషిన్స్ అవసరము, ఎక్కువ డ్యూరబిలిటీ, తక్కువ రేట్లో ఎక్కువ ప్రొడక్షన్ ఇచ్చేది, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. పూర్వం అంటే మనకి ఫెసిలిటీ లేదు, ఇవాళ ఇంటర్నెట్ వచ్చింది. ఇంటర్నెట్లో కొన్ని ఫేక్ సైట్స్ ఉంటాయి, ఒరిజినల్ సైట్స్ ఉంటాయి. అందులో మనం కట్టిపెట్ట కనిపెట్టాలి, మన అవసరం కాబట్టి. ఏది మిషన్, ఏ కంపెనీ ఏది బాగుంటుంది, మనకి తక్కువ రేట్లో ఎక్కువ డ్యూరబిలిటీ, మీరు సెలెక్ట్ చేసుకుని ముందు వెళ్ళాలి. ఇందులో ఇక్కడ ఒక విషయం, కొంత బ్రోకర్లు ఉంటారు, కంపెనీలు బ్రోకర్లు పెట్టి సరైన మిషన్ లేకపోయినా సరే వాడి కమిషన్ ఇచ్చి దీన్ని నమ్మిపెట్టు నాకు చాలు నేను తీసుకుంటా అంటాడు. అట్లా మీరు నమ్మొద్దు. పక్కింటి వాడు చెప్పిన నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఎందుకంటే నాకు జరిగింది ఈ స్కీమ్లో, నేను తర్వాత చెప్తాను. ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు మీరు ఫుల్ ఐదు రోజుల లోపల అప్లికేషన్ ఆన్లైన్ వచ్చినాక ఐదు రోజుల లోపల మీరు ఇంటరాక్ట్ అవ్వాలి. పులి రెంట చింతల పల్నాడు జిల్లాలో ఒక ఆమె అప్లై చేసింది, డైరీ ఫామ్. డైరీ ఫామ్ మీకు కొత్తగా పెట్టాం. అమ్మ రీజనల్ రిజర్వ్ బ్యాంక్ ఇది ఒక కమిటీ వేసింది, ఫీల్డ్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి మీరు స్లో చేయండి, స్టడీ చేసి ముందుకు వెళ్దామా ఆగుదామా ఒక నిర్ణయం తీసుకుందాం, అంతవరకు మీరు ఎక్కువ జనానికి ఇచ్చేదంటే ఈలోపు ఆమె అప్లికేషన్ చేసింది, పెట్టింది. మేము నేనే ఇంటరాక్ట్ అయ్యాను. ఆమె ఇట్లా చెప్పాను, కొద్ది రోజులు ఆగమ్మా, ఇట్లా బ్యాంక్ కమిటీ చేసింది, తర్వాత నేను చెప్తానంటే ఆమె ఏడ్చింది. ఎందుకంటే ఆమె ఉదయం నాలుగు గంటలు వేసి వంట వార్పు వండి ఇంట్లో పండుకొని ఇవన్నీ తయారు చేసుకుని ఆరు గంటలకు వెళ్తే సాయంత్రం ఏడు గంటలకు వస్తుంది. అగ్రికల్చర్గా ఏం మిగలేదని చెప్పేసి ఆమె ఏడ్చి చెప్పింది. ఆ కండిషన్లో పక్కింటి వాడే మూడు లక్షలు ఒకటి తీసుకొని నువ్వు లాలీపాప్ మిషన్ వస్తుంది, రోజుకి ఐదు ఆరు వేలు వస్తుంది, నీకు హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి ఆమె దగ్గర డబ్బులు లేకపోతే వేరే వడ్డీకి తీసుకొచ్చి ఇచ్చి తీసుకొని ఢిల్లీ నుంచి మిషనరీ తెప్పించాడు. పక్కింటి వాడు గుర్తుపెట్టుకుని, ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీకు వినాలి, వాడి కమిషన్కి ఆశపడి ఈమె అప్పుడు చెప్తే వచ్చినాక అసలు ఏం పని చేయలేదు. ఇది చెప్పి ఏడ్చింది నాకు. ఆమె ఆడ మనిషి, ఒక యాభై ఐదు అరవై వేలు ఉంటాయి. నాకు బాధ వేసింది, అసలు ఎందుకు ఏడుస్తున్నాం లేదంటే ఇదంతా చెప్పుకోవచ్చు. అందుకని ఇది వన్ మ్యాన్ ఆర్మీ, ఎవరిని నమ్మద్దు, ఇది కలికాలము. మీ అంతటి మీరు ఫుల్గా ఏ టు జెడ్ తెలిస్తేనే ముందుకు దిగండి. వాడు చెప్పాడు, వీడు చెప్పాడని, పొలం చెప్పాడు, సబ్సిడీ వస్తుందని చెప్పేసి నేను మళ్ళీ చెప్తున్నా, నాకు అనుభవంలో చెప్తున్నా, మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినొద్దు. ఇది ఇండస్ట్రీ ఇండస్ట్రీగానే చూడాలా, ఇది మామూలు కిరాణా షాప్ అట్లా ఇట్లా చూడొద్దు, ఓకేనా? మీకు మీకు ఫుల్గా తెలిస్తేనే దిగండి. ఇది ఒకటి మీకు ఎగ్జాంపుల్ తెలియాలని చెప్తున్నా. మిషనరీ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత డబ్బు, డబ్బు మన దగ్గర ఉండదు కదా, ఎవడో ఒకడు నాలుగు పర్సెంట్ మూడు పర్సెంట్ ఇండియాలో ఉంటుంది, మిగతా ఉండదు. బ్యాంకుల దగ్గరికి వెళ్తాం, బ్యాంక్ వెళ్ళగానే మనకి ఇస్తాడా? బ్యాంక్ వెళ్ళి నువ్వు ఏదైతే ప్రాజెక్ట్ చేసావో ఆ ప్రాజెక్ట్ని నేను సార్ ఇంతమందికి ఉపాధి కల్పిస్తాను, ఇంత ప్రొడక్షన్ వస్తుంది, ఇంత లాభం వస్తుంది, నేను మీకు ఇంత రీపేమెంట్ కడతాను అని మనం చెప్పే ఇది వారికి నమ్మకం కలిగించాల. కలిగించకుండా బ్యాంక్ వాడు ఇవ్వలేదు, బ్యాంక్ వాడు ఇవ్వలేదు అని ఎట్లా ఇస్తారండి? ఇప్పుడు మన ఇంట్లో మన తల్లిదండ్రులు ఉన్నారు, మన పిల్లాడు స్కూల్కి పోతే ఒక వెయ్యి రూపాయలు అడుగుతాడు. అడగానే మీరు వెయ్యి రూపాయలు ఇస్తారా? ఇవ్వరు కదా. ఎందుకని అడుగుతారు కదా. మీరు కన్విన్స్ ఇస్తారు. బ్యాంకర్ కూడా వాడికి రిస్క్ ఉంటుంది. సి బ్యాంకర్ మన పబ్లిక్ మీద బిజినెస్ చేసుకుని వాడు బ్యాంక్ జాబ్ చేస్తాడు, అవునా కదా? నేను బ్యాంకర్ సపోర్ట్ చేయట్లేదు, రియల్ ఫ్యాక్ట్ చెప్తాను నేను. మనం జనరల్ మాకు కూడా ఫోన్లు వస్తాయి, సార్ ఆ బ్యాంక్ కూడా ఇవ్వలేదు సార్, మీరు ఒక మాట చెప్పండి. వాళ్ళు చెప్పారంటే మనం చెప్పే విధానంలో ఈ సబ్సిడీ కొంతమంది వెళ్ళి ఏం చేస్తారంటే, సార్ ఏమైనా సబ్సిడీ సబ్సిడీ స్కీమ్ ఉంటే చెప్పండి సార్ నేను పెడతానంటారు. సబ్సిడీ ఎప్పుడు కూడా మీకు సపోర్ట్గా ఉంటుంది, కానీ ఆ సబ్సిడీతో మన కుటుంబం మనం బతుకోవాలని కాదు, అర్థమైందా? ఇట్లా సరే డబ్బు పెట్టాము, ఏదో బ్యాంక్ తీసుకున్నాము, కన్విన్స్ చేసాము, ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసుకుని వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ అప్లోడ్ చేయాలి, ప్రాజెక్ట్ తయారు చేయాలి. ఈ document first passport size photo, Aadhaar card, ration card, project report, caste certificate అవసరం caste certificate, main rural area certificate. విలేజ్లో కనుక పెడితే మీరు ఏ విలేజ్లో పెడితే ఆ విలేజ్లో విఆర్ఓ దగ్గర ఈ విలేజ్లో ఇంతమంది పురుషులు ఇంతమంది స్త్రీలు ఉన్నారని చెప్పేసి, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కండిషన్, అంటే రూరల్ అర్బన్ అని తెలుసుకోవడం కోసం ఆ రూరల్ ఏరియా సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలా. దాని పక్కన స్కోర్ కార్డు ఉంటుంది. పది లక్షలు దాటితే అరవై మార్కులు దాటాలా. అందులో ration card, bank passbook, L I C policies, raw material quotations, machinery quotations, పట్టాదారు పాస్ పుస్తకాలు ఏముంటాయి, ట్వంటీ సిక్స్ పాయింట్స్ ఉంటాయి. అవి అప్లోడ్ చేయాలి. అవి అప్లోడ్ చేసి మీరు మా దగ్గర పంపిస్తే ఇది నేషనల్ లెవెల్లో ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ కమిషన్ కేవీఐసీ మేము సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తాము. స్టేట్ లెవెల్లో జిల్లా పరిశ్రమల కేంద్రం జిడిఐసి వాళ్ళు, ఖాదీ బోర్డు వాళ్ళు వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. ఆన్లైన్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఏ ఏజెన్సీ పెట్టుకోవాలి మీరు అని, కేవీఐసీయా, కేవీఐవా, డిఐసియా, దేనికి టిక్ పెడితే దానికి మీ అప్లికేషన్ వెళ్ళిపోతుంది. మీరు వెళ్ళిపోయింది. దీనికి పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన వాళ్ళంతా ఎలిజిబుల్. తర్వాత సార్ ఎంత అంటే వయసు ఎక్కువ ఉన్నా సరే వాళ్ళకి యూనిట్ నడుపుకునే కెపాసిటీ అంటే ఎనర్జీగా ఆరోగ్యవంతులుగా ఉంటే వాళ్ళు పెట్టుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు దాటితే చాలు. పది లక్షలు దాటి తయారీ రంగంలో, ఐదు లక్షలు దాటి సర్వీస్ సెక్టర్లో దాటి పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఎనిమిదో తరగతి పాస్ అయి ఉండాలి. ఇంతే ఈ రెండు క్వాలిఫికేషన్. మెయిన్ ప్రొడక్షన్ తయారీ రంగానికి యాభై లక్షలు ఇస్తారు, సర్వీస్ ఇండస్ట్రీకి ఇరవై ఐదు లక్షలు ఇస్తారు. రూరల్లో సబ్సిడీ జనవరి జనవరి జనరల్ కేటగిరీ మగవాళ్ళ తప్ప జనరల్ కేటగిరీ ఆడవాళ్ళు, ఎస్సీ ఎస్టీ మైనారిటీకి లక్షకి ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. ఓకే, ఓన్లీ జనరల్ కేటగిరీ మగవాళ్ళకి మాత్రమే ఇరవై ఐదు పర్సెంట్ వస్తుంది రూరల్లో. అర్బన్లో అయితే వీళ్ళకి మగవాళ్ళకి ఇరవై ఐదు వస్తుంది, పదిహేను వస్తుంది, మిగతా వాళ్ళకి ఇరవై ఐదు పర్సెంట్ వస్తుంది. ఓన్ కాంట్రిబ్యూషన్ ఒక జనరల్ మేల్కి టెన్ పర్సెంట్, మిగతా అందరికీ ఐదు పర్సెంట్. ఈ విధంగా మనకి ప్రాజెక్ట్ సబ్సిడీ వస్తుంది. ఇప్పుడు యాభై లక్షల ప్రాజెక్ట్ అయితే పదిహేడున్నర లక్షల సబ్సిడీ వస్తుంది.
ఈ సబ్సిడీ మీకు వెంటనే మూడు సంవత్సరాలు వెంటనే ఇవ్వరు మీకు. ఇది బ్యాంక్ వెళ్తుంది కదా మీ అప్లికేషన్, బ్యాంక్ వెళ్ళిన తర్వాత వాళ్ళు చూస్తారు. అదే ముందు మేము మా దగ్గరకు వస్తే ఐదు రోజుల లోపల మేము ఎంక్వైరీ చేసి బ్యాంకు పంపిస్తాము. ఆ ఈ అప్లికేషన్ పెట్టే ముందు ముందు ఏదైతే నేషనల్ బ్యాంక్ ఉందో అక్కడికి వెళ్ళి అడగ- అడగాలి, సార్ మేము పలానా అప్లికేషన్ పెడుతున్నాను, మీరు లోన్ ఇస్తారా లేదని. వాళ్ళు ఇస్తారన్న తర్వాత పెట్టండి, ఎందుకంటే మేము అప్లికేషన్ ఆన్లైన్లో పంపిస్తాం, వీళ్ళు ఎవరో నా దగ్గర రాలేదు టకామని రిజెక్ట్ చేస్తారు. ముందే మీరు వెళ్ళి అడిగి ఉంటే ఓ వీడు పలానా ఇప్పుడు వచ్చి నాకు కలిసాడు, ఒకవేళ పన్నెండు రాలేకపోయాడు, సరే హోల్డ్లో పెడదాం, మళ్ళీ వచ్చి అడిగితే మనం చేద్దాం అనేటట్టు ఉంటుంది. మీరు అడిగి పెడితే బాగుంటుంది కదా, అడగకుండా పెడితే ఒక యాభై లక్షల రూపాయలు ఇండస్ట్రీ ఎట్లా ఇస్తాడు? ఆ విధంగా ఇది పెడతాము, మీరు అది చేసుకోవచ్చు. దీనిలో ఈడీపీ ఆన్లైన్ ట్రైనింగ్ చేయాలి. E D P online training first sanction అవుతుంది. శాంక్షన్ అయినాక రిలీజ్ చేస్తాడు. రిలీజ్ చేసే ముందు ఈడీపీ ఆన్లైన్ ట్రైనింగ్ అంటే ఫైనాన్షియల్, అకౌంట్స్, లీగల్, మనకి ఇండస్ట్రీలో ఏ టు జెడ్ ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నీ ఆన్లైన్లో ఉద్యమి మిత్ర అని ఇస్తారు. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ మీకు అందులో ఉంది, ఇచ్చిన బ్రోచర్లో ఉంది, Udyami dot G O V dot in. దానికి వెళ్తే బ్యాంక్ వాడు ఆన్లైన్లో ఆల్రెడీ శాంక్షన్ చేసింది శాంక్షన్ లెటర్ అప్లోడ్ చేసి ఉంటాడు. అప్పుడు కనుక మీరు అప్లోడ్ చేస్తే ఉద్యమిలోకి మొబైల్ రిజిస్టర్ చేసుకొని ఫ్రీ ఈడీపీ ట్రైనింగ్ వస్తుంది. ఆ శాంక్షన్ లెటర్ అప్లోడ్ చేయకపోతే మీకు ఐదు వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఈ ఉద్యమి రిజిస్ట్రేషన్ వల్ల మీరు ఎప్పుడైనా మీ ప్రోడక్ట్ మంచిగా ఉండి, మనకి అప్పుడప్పుడు అనుకోకుండా కొన్ని టెండర్స్ వస్తాయి, ఈ ప్రోడక్ట్ ఉంటే మీరు మాకు సప్లై చేయడానికి టెండర్స్ చేయమని, మీకు ఈఎండి ఫ్రీ ఉంటుంది, అప్లికేషన్ కాస్ట్ ఫ్రీ ఉంటుంది. ఈఎండి ఎంత ఉన్నా సరే ఫ్రీ ఉంటుంది, రిలాక్సేషన్, అప్లికేషన్ ఫ్రీ ఉంటుంది. ఇది కొన్ని ఉంటుంది. సందర్భ సందర్భానుసారంగా గవర్నమెంట్లో కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ కొన్నిసార్లు కొన్ని రే- రాయితీలు ఇస్తారు. అప్పుడు ఆ రాయితీలు వచ్చే సమయంలో మీకు ఆ ప్రోడక్ట్కి ఎలిజిబుల్ ఉంటే అవి కూడా ఇస్తారు. అది మీది రిజిస్టర్డ్ అయి ఉంటుంది, కొంచెం మీరు రిజిస్ట్రేషన్. ఆ విధంగా ఈడిపి ట్రైనింగ్ చేయాలా సరే, మీ నేమ్ బోర్డు మీ ఫోటో కలిపి అప్లోడ్ చేయాలా. First sanction letter, first installment release letter, margin మనీకి ఎంత ఉంటే అంత, అది ఈక్వల్గా. మూడోది ఈడిపి సర్టిఫికేట్, నాలుగోది unit board with applicant upload చేస్తే మీ సబ్సిడీ వచ్చి బ్యాంకులో పడుతుంది. అది టర్మ్ డిపాజిట్లో ఉంటే చేతికి వెంటనే ఇవ్వరు. ఎందుకంటే ఈ పదిహేడు లక్ష యాభై వేలకి సబ్సిడీ వచ్చింది అనుకో, తీసుకుని వెళ్ళిపోతారు కదా, యూనిట్ బెటర్ కదా, క్లోజ్ చేస్తారు. అందుకని చెప్పేసి త్రీ ఇయర్స్ టర్మ్ డిపాజిట్లో ఉంటుంది. త్రీ ఇయర్స్ అంటే రెండు సంవత్సరాల నుంచి మూడో సంవత్సరం లోపు థర్డ్ పార్టీ ఏజెన్సీ ఒకటి వస్తుంది మీ ఊరికి, వచ్చి యూనిట్ ఉందా లేదా వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసి వాళ్ళు కూడా ఆన్లైన్లో జియో ట్యాగింగ్ ఉంటుంది. మళ్ళీ ఈ యూనిట్ ఎక్కడి నుంచి వాళ్ళు ఎవరైనా చూసుకోవచ్చు. ఒకవేళ వాడు తప్పు చేస్తే అది నిజంగా ఉందా లేదా అని సపోర్ట్ రిపోర్ట్ ఇచ్చాడని జియో ట్యాగింగ్ తోటి యూనిట్ ఫిజికల్ వెరిఫికేషన్ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. ఆ బేసిస్ మీద ఏ ఏజెన్సీకి ఆ ఏజెన్సీ ఆ అప్లికేషన్ వెళ్తుంది. వాళ్ళు వెరిఫై చేసి అన్ని కరెక్ట్గా ఉంటే ఆ సబ్సిడీని మీకు అడ్జస్ట్ చేయమని ఒక లెటర్ అప్లోడ్ చేస్తారు మళ్ళీ బ్యాంకులో. అప్పుడు బ్యాంక్ మేనేజరు ఆ సబ్సిడీని మీకు అడ్జస్ట్ చేసేస్తాడు. అయితే ఇక్కడ మీరు అనొచ్చు, సార్ ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ మన చేతికి ఉన్న టీడీఆర్లో ఉంది కదా, ఈ thirty five percent bank loan ఇస్తుంది.
ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్ బ్యాంక్ ఇచ్చేదానికి ఇంట్రెస్ట్ ఉండదు. ఇక్కడ మూడు సంవత్సరాలు థర్టీ ఫైవ్ పర్సెంట్ టీడీఆర్లో ఉన్నదానికి ఇంట్రెస్ట్ ఉండదు. అంటే మీకు వందలో ఐదు పర్సెంట్ మీద పోతే ముప్పై ఐదు పర్సెంట్, ఇది నలభై పర్సెంట్ పోతే అరవై పర్సెంట్కి మీకు లోన్ రీపేమెంట్ చేయాలి. ఎంత ఇండియాలో ఎక్కడ లేదు, ఇది బెస్ట్ స్కీమ్. ఇది సక్సెస్ రేట్ కూడా ఎట్లా సక్సెస్ రేట్ అంటే థర్డ్ పార్టీ ఏజెన్సీ వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తుందని చెప్పానే, వాళ్ళ రిపోర్ట్ ప్రకారం నువ్వు యూనిట్ తీసుకున్న వాళ్ళు ఇన్స్పెక్షన్ చేయట్లా, లేకపోతే ఏజెన్సీలు ఇచ్చిన వాళ్ళు ఇన్స్పెక్షన్ చేయట్లా, బ్యాంకర్స్ కూడా చేయట్లా. థర్డ్ పార్టీ వచ్చి టెండర్లు కోట్ చేస్తారు. అది వాళ్ళు ఎల్ వన్ ఎవడు వస్తే వాళ్ళతో ఇస్తాం వర్క్. ఎవరైతే యూనిట్లో సెలెక్ట్ అయిందో ఆ యూనిట్ అడ్రస్ ఇస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి ఇస్తే వాళ్ళు ఇచ్చిన సర్వే రిపోర్ట్ ప్రకారం ninety six percent success rate. మీరు కూడా వినుంటారు కదా, ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ కమిషన్ పేరు విన్నారా మీరు అసలు ఎప్పుడైనా? ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్, ఖాదీ బోర్డు వేరు, ఖాదీ బోర్డు స్టేట్ గవర్నమెంట్, ఇది సెంట్రల్ గవర్నమెంట్. ఓకే, ఇది అయిపోతుంది. ఇప్పుడు సబ్సిడీ వస్తుంది, ఇది అయిపోతుంది. తర్వాత ఈడిపి ఒకటి మీరు చేయాలా. ఈడిపి మీరు ఆన్లైన్లో చేయొచ్చు, ఆఫ్లైన్లో చేయొచ్చు. ఆన్లైన్లో చేయాలంటే మీరు పోర్టల్కి వెళ్ళి ఓపెన్ చేయాలా, ఉద్యమ పోర్టల్ చెప్పారు. ఆఫ్లైన్లో అంటే ప్రతి జిల్లాలో రూట్ సిటీ, are cities bank training institute ఉన్నాయి. కానీ మీరు పది రోజులు అక్కడికి వెళ్ళాలి, ఉదయం పది గంటల నుంచి సాయంత్రం దాకా ఉండాలి, వాళ్ళు చెప్పిన నేర్చుకోవాలి. అది కాదు అనుకుంటే ఆన్లైన్లో మీరు చేసుకోవచ్చు, ఫ్రీ అవుతుంది. మీ ఇంట్లో ఉండి మీరు ఆ పనులు చేస్తే చేసుకోవచ్చు. అడేలే వాడు క్వశ్చన్లు అడుగుతుంటాడు, వాడు చెప్పిన దానికి ప్రతి విషయం ఏ టు జెడ్. ఇదే విషయాలు ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈడీపీలో సింపుల్గా తీసుకోవద్దు. మీకు బయట ఏదైనా లీగల్ కానీ ఫైనాన్షియల్ కానీ ఇండస్ట్రీలో రన్ చేసే ప్రాబ్లం వస్తే వాడు మీ ప్రాబ్లం బట్టి లక్షల్లో ఛార్జ్ చేస్తారు. ఇక్కడ free, very very expert, high expert faculties తోటి ట్రైనింగ్ ఇస్తారు. ఏదో వాడు ఇస్తున్నాడని చెప్పి తీసుకొని మీరు మిస్ చేసుకోవద్దు అవకాశం. మీరు యూనిట్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మీ కొలీగ్స్కి మీ బంధువులకి ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏదైనా వస్తే, అరే నేను పలానప్పుడు ఈ క్లాస్ విన్నాను, ఈ విధంగా ఈ సాల్వ్ ఇట్లా చేస్తే నేను ముందుకు వెళ్తావని చెప్పవచ్చు. ఎందుకు? ఫ్రీగా, అవునా? అదే ఈ కన్సల్టెన్సీలోకి వెళ్తే హాఫ్ అన్ అవర్ ఉన్నాడు కూడా వాడు ఏదో చెప్పి నేను తికమక పెట్టి అక్కడ పోయి ఇక్కడ పోయి ఛార్జ్ చేసి పెడతాడు, ప్రాబ్లం సాల్వ్ కాదు. నీకు నీ ఇంట్లో నీ మొబైల్లో నీకు ఫ్రీగా మొత్తం ఏమి అవసరమో A to Z backup details అన్ని ఇస్తాడు. అది మీరు ఓపిక తెలుసుకొని యూజ్ చేసుకోవాలి. ఫ్రీగా ఇస్తున్నాను జనాలకి ఏంటంటే ఫ్రీగా ఇస్తే విలువ ఉండదు. అది ఒకటి పర్సెంట్ యూజ్ చేసుకుంటే వాడు బాగుంటాడు. అందుకంటే ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత ఇది మార్కెటింగ్ ఫెసిలిటీస్ కూడా ఇస్తాం. మీరు అనొచ్చు, సార్ యూనిట్ పెట్టారు బాగానే ఉందని. మేము జిల్లా లెవెల్లో, రాష్ట్ర స్థాయి లెవెల్లో, నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తాం ఆల్ ఓవర్ ఇండియా. ప్రతి state office Khadi village industries commission, ప్రతి స్టేట్ ఆఫీస్ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేసేటప్పుడు ప్రతి ఆఫీస్కి కమ్యూనికేషన్ చేస్తుంది, మేము ఇట్లా ఎగ్జిబిషన్ చేస్తున్నాము, ఎవరు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్లు ఉంటే మాకు పంపించమని. అక్కడ మీ ప్రోడక్ట్ బాగా సేల్ అవుతుంది, ప్రమోట్ కూడా అవుతుంది. ఇది ఒక ప్లాట్ఫామ్, మంచి మంచి ఏరియాలో పెడతారు, మీకు అక్కడ అవుతుంది. జంప్ పోర్టల్లో కూడా మీ ప్రోడక్ట్ని సేల్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ మేము ఫ్రీగా మీకు హెల్ప్ చేస్తాం. మీరుగా మీరు వెళ్తే వాళ్ళు చాలా ఛార్జ్ చేస్తారు, అవ్వదు కూడా.
ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాబట్టి, మా యూనిట్ కాబట్టి మీరు మిమ్మల్ని మీరు ప్రమోట్ చేయడానికి ఖాదీ కమిషన్ ఎప్పుడు మీకు ప్రమోషన్ కోసమే ఉంది. ఇది ముందే no profit no loss business. Okay, మీ ప్రోడక్ట్ మేము జమ్లో రిజిస్టర్ చేసామనుకో, కావాల్సిన ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు కదా. ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్స్ ప్రతి సంవత్సరం పదిహేను కంట్రీల్లో మేము ఆర్గనైజ్ చేస్తాము. రాను పోను టికెట్ ఇస్తాము. అక్కడ స్టాల్ రెంట్ ఫ్రీ ఉంటుంది. మీకు బేర్ చేయాల్సింది ఏంటంటే అక్కడ ఉన్న ఫైవ్ డేస్ ఒక టర్మ్ ఉంటుంది, సెవెన్ డేస్ ఈ రెండు ఎగ్జిబిషన్స్ ఒక్కొక్క కంట్రీలో ఒక్కో రకంగా పెడతారు. Five days or seven days అక్కడ ఉన్న ఐదు రోజులు కానీ ఏడు రోజులు కానీ మీ డబ్బుతో మీరు భోజనం చేయాలి. అక్కడ కరెన్సీ మన కరెన్సీ వేరు కదా, అక్కడ ఫుడ్ కూడా వేరు కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంతమంది మా ప్రోడక్ట్ వాళ్ళు పోయారు, తెలివైన వాళ్ళు ఇక్కడ యాపిల్ తీసుకుపోతారు, రోజు యాపిల్ తోటి బతుకులు ఉన్నారు, మంచి లాభం సంపాదించుకొచ్చినారు. అది మన ఇండివిజువల్ క్యారెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది. మనం అక్కడ పోయి ఏదో ఒకటి తిని హెల్త్ ఖరాబ్ చేసుకొని అట్లా అనుకోకుండా మనం ప్రోడక్ట్ మన ప్రోడక్ట్ క్వాలిటీగా ఉండాలా. ఫారెన్లో అమ్ముతున్నామంటే దానికి సంబంధించిన మేము పంపించేది కూడా అంతే, మేము చూసి ముందు పంపిస్తాం. ఏదో చెత్త పంపిస్తే మన బరువు పోతుంది కదా. కాంపిటేటివ్ ఉంటేనే ముందు before selection of international exhibitions మేము ప్రాపర్గా ఉందో లేదా అని చెక్ చేసి మేము కన్విన్స్ అయితే మేము పంపిస్తాం. అక్కడ మీకు హ్యాపీగా సేల్ అవుతుంది. ఇది సింపుల్గా మీకు కావాల్సిన వారికి వేరే ఫోన్లో అయితే నేను చెప్పొచ్చు. మనకి అప్లికేషన్ పెట్టుకొని ఏం పెట్టుకోవాలని సింపుల్గా నేను చెప్పాను. నేను చెప్పిన దానిలో మీకు ఏమైనా డౌట్ ఉందా, లేదా నేను చెప్పింది అర్థం కాలేదా చెప్తే నేను చాలా సంతోషం. ఏం అడగ.